Hi hello, welcome to JSR media. జంట ఎంత చూడముచ్చటగా ఉందో nara rohith శిరీషల హల్దీ వీడియో చూసారా? టాలీవుడ్ hero nara rohith త్వరలో ఓ ఇంటివాడు కానున్నాడు. హీరోయిన్ శిరీషతో కలిసి ఒక కొత్త జీవితం ప్రారంభించనున్నాడు. గతేడాది అక్టోబర్లో ఉంగరాలు మార్చుకున్న వీరు ఇప్పుడు మూడు ముళ్ల బంధంలోకి అడుగు పెట్టనున్నారు. nara rohith శిరీషల పెళ్లి పనులు పూర్తయ్యాయి. మొన్న పెళ్లి కూతురు శిరీష ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఇక శనివారం కాబోయే దంపతుల హల్దీ వేడుక ఘనంగా జరిగింది. ఆటలు పాటలతో ఎంతో ఉత్సాహంగా సాగిన ఈ వేడుకల్లో nara rohith శిరీషలు ఎంతో అందంగా కనిపించారు. హైదరాబాద్లోని ఓ ఫామ్ హౌస్ లో ఈ వేడుక జరిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఫంక్షన్ కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. వీటిని చూసిన సినీ ప్రముఖులు, నెటిజన్లు కాబోయే దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా nara rohith శిరీషల వివాహ వేడుకలు మొత్తం 5 రోజుల పాటు భారీగా అంగ‌రంగ వైభ‌వంగా జరగనున్నాయి. ఇప్పటికే హల్దీ వేడుక పూర్తి కాగా ఆదివారం nara rohith పెళ్లి కొడుకుగా ముస్తాబు కానున్నాడు. అక్టోబర్ 28న మెహందీ, అక్టోబర్ 29న సంగీత్ నైట్ నిర్వహించనున్నారు. ఇక అక్టోబర్ 30న రాత్రి 10:35 nara rohith శిరీషలు 7 అడుగులు నడవనున్నారు. ఈ గ్రాండ్ వెడ్డింగ్ కు ఇరు కుటుంబాల సభ్యులతో పాటు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారని సమాచారం. ఇందుకోసం ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. nara rohith హీరోగా నటించిన ప్రతినిధి 2 సినిమాలో హీరోయిన్ గా నటించింది సిరి లెల్లే. అప్పటి నుంచే వీరి మధ్య ప్రేమ మొదలయ్యింది. పెద్దల అనుమతితో గతేడాది అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఉంగరాలు మార్చుకున్నారు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒకటి కానున్నారు.